So hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి సో పూర్తి సిలబస్ అయితే నేనైతే ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ కూడా మన వీడియోని స్కిప్ చేయకుండా సో జాగ్రత్తగా అయితే ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ముందుగా వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అయితే ఉంటుంది కాబట్టి సో మన వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి చూసుకోవచ్చు. సో ఇక్కడ పేపర్ వన్ అదేవిధంగా పేపర్ టూకి సంబంధించినటువంటి సిలబస్ అయితే చూసుకుందాం. సో పేపర్ వన్కి సంబంధించి అంటే జనరల్ నాలెడ్జ్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇందులో వచ్చేసి హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో టైం డ్యూరేషన్ వచ్చేసి నైంటీ మినిట్స్ అయితే ఉంటుంది. సో అదేవిధంగా పేపర్ టూకి సంబంధించినటువంటి సో జనరల్ మ్యాథమెటిక్స్ అయితే ఉంటుంది. సో హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో దీన్ని కూడా నైంటీ మినిట్స్ అయితే ఉంటుంది. సో టోటల్ వచ్చేసి టూ హండ్రెడ్ మార్క్స్ గాను సో ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ సిలబస్కి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకుందాం. సో సిలబస్కి సంబంధించినటువంటి సో కరెంట్ అఫైర్స్ అయితే ఉంటుంది. సో దాంతోపాటు జనరల్ సైన్స్, ఎవ్రీడే లైఫ్కి సంబంధించినటువంటి సో ఎన్రోల్మెంట్ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి సో జాగ్రఫీ అండ్ ఎకనామీ, అదేవిధంగా ఇండియన్ అండ్ తెలంగాణకు సంబంధించినటువంటి సో ఇండియన్ కాన్స్టిట్యూషన్కి సంబంధించినటువంటి సో ఇండియన్ పాలిటిక్స్ సిస్టమ్కి సంబంధించినటువంటి, అదేవిధంగా మోడర్న్ ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి so history of Telangana and Telangana మూమెంట్కి సంబంధించినటువంటి సో సొసైటీ కల్చర్, అదేవిధంగా పాలిటిక్స్ ఆఫ్ తెలంగాణ స్టేట్కి సంబంధించినటువంటి సో ఎథిక్స్ అండ్ సెన్సిటివిటీ, అదేవిధంగా సోషల్ అవేర్నెస్కి సంబంధించినటువంటి సో ఈ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి సో సిలబస్ అయితే రావడం అయితే జరుగుతుంది కాబట్టి సో దీనికి సంబంధించినటువంటి సో కరెంట్ అఫైర్స్ గాను సో మీరు లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ అయితే చదవాల్సి అయితే ఉంటుంది. సబ్జెక్ట్కి సంబంధించినటువంటి సో మీరైతే చదవాల్సి అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ జనరల్ నాలెడ్జ్ పేపర్ వన్కి సంబంధించినటువంటి సిలబస్ వచ్చేసి. సో అదేవిధంగా ఇక్కడ పేపర్ టూకి సంబంధించి అంటే సో మ్యాథమెటిక్స్ గాను ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మ్యాథమెటిక్స్కి సంబంధించి అంటే సో పేపర్ టూ గాను సో అర్థమెటిక్, అదేవిధంగా సో ఆల్జిబ్రాకి సంబంధించి అంటే సో సో ట్రిగోనోమెట్రీకి సంబంధించి అంటే సో అదేవిధంగా జామెట్రీ, కన్సిడరేషన్కి సంబంధించి అంటే సో అదేవిధంగా స్టాటిస్టిక్స్కి సంబంధించి అంటే సో ఈ సిలబస్కి సంబంధించి అంటే పేపర్ టూలో అయితే సో సిలబస్ అయితే ఉండ ఉండడం అయితే జరుగుతుంది. మీరైతే తొందరగా అయితే ప్రిపేర్ అయితే అవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సో అక్కడ వచ్చేసి ఛాన్స్ అయితే ఉండదు కాబట్టి సో మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ అయితే చేయండి. సో ఇది ఫ్రెండ్స్ సో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి అంటే జనరల్ నాలెడ్జ్, అదేవిధంగా జనరల్ మ్యాథమెటిక్స్ సంబంధించి అంటే సో సిలబస్ వచ్చేసి. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. Thank you, thanks for watching.